నా పేరు కాలే రామంజీ. మాది నార్త్ కొండాయపాలెం పంచాయతీ. టీ మాది టీడీపీ డెబ్బై మూడో బూత్ నెంబర్. నేను గత నాలుగు రోజుల కిందట మేము కాకర్ల సురేష్ని మా ఊరికి ఆహ్వానించడం జరిగింది. టీడీపీ తరఫున మేము జెండాలు కట్టాము. ఘన స్వాగతంతో కాకర్ల సురేష్ ఊర్లోకి తీసుకొచ్చాము. అది మతిలో పెట్టుకొని నార్త్ కొండాయపాలెం సంబంధించిన తరిటే వెంకటేశ్వర్లు, ఆ కాళీ ప్రసాద్ మెకానిక్, వాళ్ళతోటి వాళ్ళ అనుచరులు కూడా ఆ రోజు నుంచి మా టార్గెట్ పెట్టుకున్నారు. మా ఊర్లో టీడీపీ జెండా అనేది కట్టకూడదంట. దేని వల్ల కట్టకూడదంటే నా మీద టార్గెట్ చేశారు. వాళ్ళ వల్ల నాకు ప్రాణహాని ఉంది. ఎంత ప్రాణం తీసినా కానీ టీడీపీ జెండా మాత్రం వదిలిపెట్టను. ఎంతమంది బెదిరించి చేసినా కానీ టీడీపీ జెండా అనేది కట్టేది కట్టేదే. మాకు దయచేసి వాళ్ళ వల్ల ప్రాణహాని ఉంది కాబట్టి పోలీసు వారిని మేము కోరుకునేది ఏంటంటే వాళ్ళని కంట్రోల్లో పెట్టుకోవాలా, మాకు కొద్ది సెక్యూరిటీని కూడా కల్పించాలా. అట్లాంటి వాళ్ళు కొట్టు కాడికి పోయినా కానీ, కొట్ల దగ్గర తిరిగినా, ఇంకో చోటుకు పోయినా కానీ టార్గెట్ తోరి ఒక ఒక ముద్దాయిని కాదు వెంటాడి కొట్టాలని లెక్కలో తిరుగుకున్నారు. అది టీడీపీ జెండా అనేది కట్టడం వల్ల ఏం తప్పు, మాకు అది కంపల్సరీ కావాలా. టీడీపీ జెండా అనేది ఎందుకు కట్టకూడదు? వాళ్ళ అవతల వైఎస్ఆర్ జెండా కడుతున్నారు, మేమేమైనా పోయి ఆపినామా? అది కంపల్సరీ సార్ వాళ్ళకి మేము రిపోర్ట్ చేయడం జరిగింది. వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలా, మాకు న్యాయం జరగాల.
మాకు న్యాయం మాకు న్యాయం చేయి.
మాకు ఈ రకంగా న్యాయం జరగకపోతే మేము అవసరమైతే మళ్ళీ పోలీస్ స్టేషన్ అక్కడ వచ్చి మేము ప్రాణ త్యాగానికైనా సిద్ధంగా ఉన్నాము.
చాలు.
టీడీపీ జెండా మాత్రం కట్టడం మాత్రం కట్టేదే, వదిలిపెట్టేది అయితే ఉండదు. మాకు న్యాయం జరగాల.